హాయ్ అండి, మిస్టర్ పెళ్ళి కొడుకు మొదటి భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. అది ఒక మ్యారేజ్ బ్యూరో. నా కొడుక్కి ఒక మంచి అమ్మాయి కావాలి, మీరు సంబంధం ఎక్కడి నుంచి తెస్తారో నాకు తెలియదు, తనలో వంక పెట్టడానికి ఏమీ ఉండకూడదు అని అంది సునీత. ఓకే మేడం, మీరు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పండి అంది కవిత. నా కోడలు అన్నింటిలో నా కొడుకుతో సమానంగా ఉండాలి, తను చాలా సాంప్రదాయంగా ఉండాలి. ఓకే మేడం, ఈ ఫోటోలు చూడండి అని ఇచ్చింది కవిత. సునీతకు అందులో ఒక అమ్మాయి నచ్చుతుంది. ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది, నాకు బాగా నచ్చింది, ఈ అమ్మాయి బయోడేటా నాకు ఇవ్వండి అని అడిగింది. ఇక సునీత ఆమె బయోడేటా తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇక సునీత వాళ్ళ ఇంట్లో ల్యాప్టాప్ వర్క్ చేసుకుంటున్న తన కొడుకు దగ్గరికి వెళ్ళి, సంజయ్, నేను నీకు ఒక సంబంధం చూశాను, ఈ అమ్మాయి చూడు చాలా అందంగా ఉంది కదా అని అంది. అమ్మ ప్లీజ్, ఇంకా ఎన్ని సంబంధాలు చూస్తావన్నాడు సంజయ్. నేను అదే అడుగుతున్నాను, ఇంకా నేను నీకు ఎన్ని సంబంధాలు చూడాలి? ఇప్పటికీ 10 సంబంధాల పైనే చూశా, అందరూ నాకు బాగా నచ్చారు, కానీ నీకు నచ్చలేదు. అమ్మా, నువ్వు తెచ్చిన అమ్మాయిలలో ఒకరికి నీట్నెస్ లేదు, ఒకరికి అతివాగుడి ఎక్కువ, ఇంకొక అమ్మాయి అయితే సాంప్రదాయంగా ఉంది కానీ మంచి మనసే లేదు. అలానే అందరూ. నాకు తెలిసి ఈ సంబంధం కూడా ఇలాంటిదే అయి ఉంటుంది. అమ్మా, ఆ అమ్మాయి అచ్చం నాలా బిహేవ్ చెయ్యాలి, తను చాలా సాంప్రదాయంగా ఉండాలి అని అంటాడు సంజయ్. ఇక అదే సమయం పబ్బులో ఒక అమ్మాయి షార్ట్గా ఉండే స్కర్ట్ ఒకటి వేసుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఆమె ఫ్రెండ్ వచ్చి, హనీ, నీ డ్రెస్ చాలా బాగుంది, you are looking great అని అంటుంది. Thank you, you know what, నేను ఈ షార్ట్ డ్రెస్లో చాలా కంఫర్టబుల్గా ఉంటాను. I hate saris and churidars, అసలు జనాలు అవన్నీ ఎలా మోస్తారో నాకు అర్థం కాలేదు అని అంది హనీ. ఇక అదే సమయంలో సంజయ్, తను బాగా చదువుకోవాలి, తనకి బుక్ నాలెడ్జ్ ఎక్కువగా ఉండాలి అని అంటాడు. ఇక పబ్లో హనీ ఫ్రెండ్ ఏడుస్తూ, హనీ, నాకు ఇప్పుడే మహేష్ కాల్ చేశాడు, మనమిద్దరం 2 సబ్జెక్టుల్లో ఫెయిల్ అయిపోయామట. అవునా, నేను ఎక్స్పెక్ట్ చేశా అని అంది హనీ. అదేంటే ఫెయిల్ అయ్యావని నీకు కొంచెం కూడా బాధలేదు? ఎందుకంటే నాకు ఆల్రెడీ తెలుసు నేను ఎగ్జామ్స్ బాగా రాయలేదని, ఇంకెందుకు ఏడవడం, ఏడ్చినంత మాత్రాన నా మార్కులు నాకు తిరిగి రావుగా, మార్చిపోతే సెప్టెంబర్ అంతే, బీ కూల్ బేబీ అని అంది హనీ. ఏమో బాబు, నువ్వు నాకు అస్సలు అర్థం కావే. కంగారు పడకు బేబీ, నాకు బుక్ నాలెడ్జ్ లేకపోయినా జనరల్ నాలెడ్జ్ ఉందిలే. అమ్మా, ఆ అమ్మాయికి ఎలాంటి చెడు అలవాట్లు ఉండకూడదు అని అన్నాడు సంజయ్. 2 వోడ్కాస్ ప్లీజ్ అని అంది హనీ పబ్లో. ఈరోజు నువ్వు చాలా ఎక్కువగా డ్రింక్ చేస్తున్నావని నీకు అనిపించట్లేదా హనీ? అయ్యో, ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాం కదా, బాధతో తాగుతున్నా. హనీ చిన్నగా చిరునవ్వుతో తన ఫ్రెండ్ వైపు చూసి కన్నుగొడుతుంది.
నువ్వు తాగడానికి ఇదొక వంక. ఆ అమ్మాయి అన్ని విషయాలు చాలా నిదానంగా హ్యాండిల్ చేయాలి, తను ప్రతి విషయంలో చాలా కేర్ తీసుకోవాలి అని అంటాడు సంజయ్. ఇక పబ్లో వెయిటర్ వోడ్కా గ్లాస్ తెచ్చి హనీ టేబుల్ మీద పెడతాడు. తాను తీసుకోబోతూ తన చేయి జారి గ్లాస్ కింద పడిపోతుంది. హనీ, నువ్వు అన్నింటినీ చాలా రఫ్గా హ్యాండిల్ చేస్తున్నావు, అసలు దేన్ని కేర్ చేయవే అని అంది హనీ ఫ్రెండ్. అమ్మా, తాను అతిగా మాట్లాడకుండా చాలా నిమితంగా మాట్లాడాలి అంటాడు సంజయ్. హనీ తన ఫ్రెండ్తో నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటుంది. హనీ, నిన్ను మీ ఇంట్లో వాళ్ళు ఎలా భరిస్తున్నారు? ఎప్పుడు చూసినా మాట్లాడుతూనే ఉంటావు. నేను 2 నిమిషాలు మాట్లాడకుండా ఉంటే నా ప్రాణం పోయినట్టే అని అంటుంది హనీ. ఇక సంజయ్ తనకి హెల్పింగ్ నేచర్ బాగా ఎక్కువగా ఉండాలి అని అంటాడు. హనీ, ఇంకా చాలా లేట్ అయిపోయింది, ఇక ఇంటికి వెళ్దాం పదా అని అంది హనీ ఫ్రెండ్. సరే, నేను బిల్ పే చేసే వస్తాను అని అంది హనీ. ఓకే, హనీ బిల్ కట్టేసి అక్కడి నుంచి బయటికి వెళ్తారు వారు. అక్కడ ఒక బిచ్చగాడు వాళ్ళకి ఎదురవుతాడు. అమ్మా, ధర్మం చెయ్యండి, ఆకలేస్తుంది అని అంటాడు. హనీ ఫ్రెండ్ డబ్బులు తీసి వేయబోతూ ఉంటే హనీ తనని ఆపి, నీకు కాళ్ళు చేతులు సరిగానే ఉన్నాయి కదా, అలా అడుక్కునే బదులు వెళ్ళి ఏదైనా పని చేసుకోవచ్చు కదా. నాకు తెలుసు నువ్వు ఏం చేస్తావో. మేము ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళి మేము వెళ్ళిన పబ్బులోకి వెళ్ళి 4 బీర్లు తాగుతావు. నీలాంటి వాడికి నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని అక్కడి నుంచి తన కారు తీసుకుని వెళ్ళిపోతుంది హనీ. ఇక సంజయ్ తను అన్నింటిలో నెమ్మదిగా ఉండాలి, తను నా రూల్స్ని ఫాలో అవ్వాలి అని అంటాడు. హనీ కార్ని చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఓ my God honey, కొంచెం స్లోగా డ్రైవ్ చేయవే, ఇలా వెళ్తే నేను ఇంటికి వెళ్తానో లేదో డౌట్గా ఉంది అని అంది Honey friend. Don't worry baby, మేమునా. ఇంతలో రెడ్ సిగ్నల్ పడుతుంది. ఆమె దానిని కూడా లెక్క చేయకుండా వెళ్ళిపోతుంది. ఇక సంజయ్, అమ్మా ముందుగా తను నేను తప్పు చేస్తే నా తప్పును సరిదిద్దేలా ఉండాలి, కానీ నాతో తప్పు చేయించేలా ఉండకూడదు అని అంటాడు. నువ్వు చాలా హార్ష్ అని, నువ్వు ఇలానే ఎప్పుడూ తప్పులు చేస్తూ ఉంటావు అని అంది హనీ ఫ్రెండ్. తప్పు చేస్తే ఏమవుతుంది, జస్ట్ కొంచెం ఫైన్ వేస్తారు అంతే కదా, దానికోసం రూల్స్ ఫాలో అవ్వాలా? ట్రాఫిక్ ఉంటే ఓకే, కానీ ఇప్పుడు ట్రాఫిక్ ఏం లేదుగా, అయినా ఈ టైంలో ఏమవుతుంది అని అంది హనీ. ఇక సంజయ్, అమ్మా ముఖ్యంగా తనకి పెద్దలంటే గౌరవ మర్యాదలుండాలి, ఇలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని తీసుకురా, వెంటనే పెళ్లి చేసుకుంటా అని అంటాడు. ఇక హనీ తన ఫ్రెండ్ని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి తను ఇంటికి వెళ్ళిపోతుంది. తను ఇంటికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడుతుంది. హనీ వాళ్ళమ్మ డోర్ తీస్తుంది. హనీని చూస్తూ కోపంగా, ఎక్కడికి వెళ్ళావే, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా, ఇంత లేటుగా ఒక ఆడపిల్ల ఇంటికి వస్తే ఏమనుకోవాలి? హనీ ఆ మాటలు విని విన్నట్టుగా వెళ్ళి తన రూమ్ డోర్ వేగంగా వేసేస్తుంది. దానితో హనీ వాళ్ళ అమ్మకి కోపం వచ్చి హాల్లో కూర్చుని అంతా చూస్తున్న హనీ వాళ్ళ నాన్నతో, మీ గారాబం వల్లే అది ఇలా తయారైంది, దానికి అసలు పెద్దలంటే కొంచెం కూడా గౌరవం లేదు, కొంచెం కూడా విలువ లేదు, పెళ్లి చేస్తేనే కానీ దీని తిక్క కుదరదు, అందుకే దీనికి పెళ్లి సంబంధాలు చూడమని దీని ఫోటో మ్యారేజ్ బ్యూరోలో ఇచ్చి వచ్చాను, రేపు ఏదో ఒక సంబంధం వస్తుంది, పెళ్లి చేసేస్తా, ఇంకా దీన్ని నేను భరించలేను అని అంటుంది.
ఇక హనీ వాళ్ళ నాన్న శేఖర్ గారు, సౌందర్య హనీ తన ఫ్రెండ్ బర్త్డే పార్టీ కదా వెళ్ళింది, దానికి కూడా ఇంత గొడవ చెయ్యాలా అని అంటాడు. అవునా, బర్త్డే పార్టీలో బీర్లు పెట్టారా అని అడిగింది సౌందర్య. అది బీర్ వాసన కాదు, వోడ్కా వాసన అని అన్నాడు శేఖర్. ఆ మాటలకి సౌందర్య కోపంగా శేఖర్ వైపు చూస్తుంది. అది ఈ వయసులో కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తుంది చెప్పు అని అన్నాడు శేఖర్. ఇలా చెప్పే దాన్ని ఇంకా చెడగొడుతున్నారు మీరు, ఈ ఒక్కసారికి దాన్ని వదిలేయచ్చు కదా అని అన్నాడు శేఖర్. ఇలా చాలాసార్లు అయింది. అయినా బాబు కూతుర్లు ఇద్దరూ ఒకటని తెలిసి కూడా వేలు పెట్టా చూడండి, నాది బుద్ధి తక్కువ. ఇందులో మీరు నన్ను ఆపొచ్చు కానీ పెళ్లి విషయంలో మాత్రం మీరు నన్ను ఆపలేరు అని సౌందర్య కోపంగా వెళ్ళి తన రూమ్ డోర్ గట్టిగా వేసేస్తుంది. ఇదంతా సైలెంట్గా డోరు కొంచెం తెరిచి వింటున్న హనీ వాళ్ళ నాన్నని పిలిచి, నాన్న అంతా ఓకే, కానీ పెళ్ళంటుందేంటి? Don't worry baby, నేనున్నాగా, అది సంబంధాలు చూస్తుంది, మనం చెడగొడతాం, సింపుల్ అని అంటాడు. నాన్న నువ్వు ఉండగా నాకు భయం ఏంటి, you are the best dad in the world అని అంటుంది హనీ. హా హనీ అని హైఫై ఇచ్చి అండ్ గుడ్ నైట్ చెప్పి వాళ్ళ నాన్న కూడా వెళ్ళి పడుకుంటాడు. ఇక మరోపక్క సంజయ్ వాళ్ళ ఇంట్లో, అమ్మా నేను సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ని, తను నా పరువు నా కంపెనీ పరువు నిలబెట్టే దానిలా ఉండాలి కానీ నా పరువు తీసేలా మాత్రం ఉండకూడదు. ఇప్పటి వరకు నువ్వు తెచ్చిన సంబంధాలన్నీ అంతే, ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ కూడా పోయింది. సంజయ్ నువ్వు చెప్తూ ఉంటే ఈ అమ్మాయిలో నాకు ఆ లక్షణాలన్నీ కనిపిస్తున్నాయి, ప్లీజ్ ఈ ఒక్క సంబంధం చూడరా అని అడిగింది. ఇక సంజయ్ కోపంగా వాళ్ళ అమ్మ వైపు చూస్తూ ఉంటాడు. ఇక మరుసటి రోజు ఉదయం 8 గంటలు అవుతూ ఉంటుంది. కంగారుగా తన వాచ్లో టైం చూసుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్న సంజయ్ దగ్గరికి సునీత వెళ్ళి తడబడుతూ, సంజయ్ ప్లీజ్ రా, ఈ ఒక్క సంబంధం చూడరా, ఈ అమ్మాయి చాలా బాగుంది, నాకు నమ్మకం ఉంది, ఈ అమ్మాయి నీకు తప్పకుండా నచ్చుతుంది, ఒక్కసారి చూడరా అని అడుగుతుంది. సంజయ్ విసుగ్గా, అమ్మ ప్లీజ్, నీకు నిన్నటి నుంచి చెప్తున్నా, ఎందుకింత ఫోర్స్ చేస్తున్నావు? దానికి సునీత కోపంతో, నాకు మాత్రం ఎవరున్నారు, మీ నాన్న చాలా కాలం కిందటే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, ఇక నువ్వు నీ పనిలో బిజీగా ఉంటావు, లేదంటే ఎప్పుడూ కోపంగా అందరి మీద అరుస్తూ ఉంటావు. లంకంత ఇల్లు ఉంది కానీ నాతో మాట్లాడడానికి ఒక్క మనిషి కూడా లేడు, అందరూ వాళ్ళ పనులు చేసుకుని వెళ్ళిపోతారు, కనీసం కోడలైనా వస్తే తనతో టైం స్పెండ్ చేయొచ్చు అనుకుంటున్నా, కానీ నువ్వు దానికి కూడా ఒప్పుకోవట్లేదు. ఈ ఇంట్లో నన్ను పట్టించుకోవడానికి ఎవరున్నారులే, నేను ఒంటరి దాన్ని, సరే ఇలాగే బ్రతుకుతాలే అని అంది. నువ్వు నీ యాక్టింగ్లు ఆ 10 సంబంధాలకి నన్ను ఇలాగే ఒప్పించావు, ఇంకా నిన్ను ఎన్నిసార్లు నమ్మాలి అని అన్నాడు. నా బాధ నీకు యాక్టింగ్లా అనిపిస్తుందా? అంతేలే, నువ్వు నన్ను ఎప్పుడు అర్థం చేసుకున్నావని. ఉఫ్, సరే ఒప్పుకుంటున్నాను, కానీ ఇదే లాస్ట్ సంబంధం, ఇంకా చూడను అని నువ్వు నాకు ప్రామిస్ చేయాలి అని అన్నాడు సంజయ్.
సునీత ఆనందంతో, I promise Sanjay, ఇదే లాస్ట్, ఇంకా చూడను, ఇంకా చూసే ఓపిక కూడా నాకు లేదులే అని అంది. ఇంకొకటి, ఈ పెళ్లి చూపుల హడావిడి ఎంత నాకు వద్దు. నువ్వు వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి తన నెంబర్ తీసుకుని నాకివ్వు, నేను తన కలిసి మాట్లాడతాను. నచ్చితే ఓకే చెప్తా, లేకపోతే లేదు. నన్ను ఫోర్స్ మాత్రం చేయకు అని అన్నాడు సంజయ్. సర్లే, నువ్వు ఈ పెళ్లి చూపులకు ఒప్పుకున్నావు, అది చాలు నాకు. నేను వెంటనే వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడతాను అంది సునీత. ఇక హనీ వాళ్ళ ఇంట్లో సౌందర్య ఫోన్లో మాట్లాడుతూ, అవునా, ఇంత మంచి సంబంధం రావటం నా కూతురి అదృష్టం, నేను మా వారితో మాట్లాడతాను అని అంది. ఆమె ఫోన్ కట్ చేసి ఆనందంగా తన భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి, ఇప్పుడే మ్యారేజ్ బ్యూరోలో వాళ్ళు కాల్ చేశారు, మన అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది, ఇదిగో అబ్బాయి ఫోటో చూడండి, చాలా అందంగా ఉన్నాడు కదా, ఇంకా ఇతను ఒక బిజినెస్ మ్యాన్, తనకి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది, చిన్న వయసులోనే ఎంత సంపాదించాడు, ఇంతకంటే మంచి సంబంధం మన దానికి తీసుకురాలేమో అని అంది. ఆ అబ్బాయి గురించి నేను విన్నా, కానీ వాళ్ళ ఫ్యామిలీ అని అన్నాడు శేఖర్. అబ్బాయి వాళ్ళ ఫాదర్ చనిపోయి 5 ఏళ్ళు అవుతుందట. ఇంకా వాళ్ళ అమ్మగారు హౌస్ వైఫ్. నేను ఆవిడని పర్సనల్గా కలవలేదు, కానీ ఆవిడ గురించి చాలాసార్లు విన్నాను. ఆవిడ కూడా చాలా మంచివారట. నిజంగా దేవుడి దయ వల్ల ఈ సంబంధం కుదిరితే అది మన అమ్మాయి అదృష్టం అయ్యింది సౌందర్య. మన అమ్మాయి అదృష్టవంతురాలే, కానీ పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ సంగతి ఏంటి? పైగా మంచి వాళ్ళంటున్నావు, పాపం వాళ్ళని చూస్తుంటే చాలా జాలిగా ఉంది అని అన్నాడు శేఖర్ నవ్వుతూ. శేఖర్, నేను సీరియస్గా మాట్లాడుతున్నా, అయినా నాకు అవన్నీ అనవసరం. నా కూతురి లైఫ్ హ్యాపీగా ఉండాలంతే, అంతకుమించి నేను ఏమీ ఆలోచించను అని అంది సౌందర్య. హనీ ఫ్రెష్ అయి తన రూమ్ నుండి బయటికి వస్తుంది. నాన్న, మీరిద్దరూ ఏం డిస్కస్ చేసుకుంటున్నారు అని అడిగింది. నీ గురించే, నీ మెయిల్కి ఒక ఫోటో పంపించాను చూడు, చూసి నచ్చాడో లేదో చెప్పు అని అంది సౌందర్య. అమ్మా, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నావా అని అడిగింది. హనీ శేఖర్ ఇద్దరు గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. షడప్, ఈ సంబంధం నీకోసం హనీ, అయినా నీకు నచ్చినా నచ్చకపోయినా నాకు అనవసరం. అబ్బాయి వాళ్ళమ్మ ఈరోజు నిన్ను చూడడానికి వస్తున్నారు. ఈరోజు నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళకు. ఒకవేళ నా కళ్ళు కప్పి ఎక్కడికైనా వెళ్తే నువ్వు మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టలేవు. ఇది రిక్వెస్ట్ కాదు, వార్నింగ్, జాగ్రత్తగా ఉండు అని అంది సౌందర్య. అమ్మా ప్లీజ్, ఇంకా నాకు ఏజ్ 22నే, నాకు అప్పుడే పెళ్ళేంటి? ఇంకా నా చదువు కూడా పూర్తి కాలేదు, నేను ఇప్పుడే పెళ్లి చేసుకుని ఏం చెయ్యాలి అని అంది హనీ. పెళ్లి చేసుకోవడానికి ఇదే కరెక్ట్ ఏజ్. ఇంకా నీ చదువు గురించి చెప్పాలంటే చరిత్ర సరిపోదు. అసలు నువ్వు ఎప్పుడైనా అన్ని సబ్జెక్టుల్లో పాస్ అయ్యావా? ఇంకా ఆ చదువు గురించి నాకు చెప్పకు హనీ. అమ్మా అది నువ్వు నాకు ఇంకేం చెప్పకు హనీ, నీ రూమ్లోకి వెళ్ళు అని గట్టిగా చెప్పింది సౌందర్య. ఈ వేరువేరు మనస్తత్వాలైన హనీ సంజయ్లు కలుసుకునేదెలా?